సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు మండల కేంద్రంలో ప్రభుత్వం పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు చేయడానికి మార్క్ఫెడ్ సంస్థ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి ఒక్క వారం కూడా తూకం వేయకుండానే కొనుగోలు నిలిపివేయడంతో ధాన్యం తెచ్చిన రైతులు రోజుల తరబడి అధికారుల కోసం అధికారుల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ అధికారులు మాత్రం కనికరం చూపడం లేదని బీఆర్ఎస్ నాయకులు జంకిటి శ్రీనివాస్ ముదిరాజ్ ప్రభుత్వంపై మండిపడ్డారు. గురువారం నాడు ధాన్యం నిల్వలు సంబంధిత రైతులతో కలిసి సందర్శించారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మండలకు సంబంధించినటువంటి పొద్దుతిరుగుడు మార్కెట్, ఈ మార్కెట్ వాళ్ళు మరి ఇక్కడ ఏది సొసైటీ ద్వారా, అలీపూర్ సొసైటీ ద్వారా కొనుగోలు చేయడానికి గత ఇరవై రోజుల క్రితము మార్కెట్ స్టార్ట్ చేసిర్రు. మరి వాళ్ళు మార్కెట్ స్టార్ట్ చేసిన తర్వాత నూట ఎనభై నూట ఎనభై మంది రైతులకు సీరియల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. నూట ఎనభై మందికి సీరియల్ నెంబర్ ఇచ్చిన తర్వాత అందులో యాభై మందికి సంబంధించినటువంటి రైతుల ధాన్యాన్ని మాత్రమే మరి ఇక్కడ కాంటా పెట్టి తీసుకుపోయినటువంటి సందర్భము. ఆ తర్వాత గత పది రోజుల నుంచి ఇక్కడ భారతాన్ని ఇవ్వడం లేదు, ఒక్క ఇత్తు కూడా జోకడం లేదు. మరి ఈ ఎందుకు జోకుతలేరు అని అంటే భారత నాకు పైనుంచి బాధాలు వస్తలేదు, మాకు భారతం లేదని కొంతమంది చెప్తా ఉన్నారు. ఇంకో వాళ్ళు ఏమంటున్నారు అంటే టార్గెట్ అయిపోయింది, ఇక కొనుగోలు చేయమని చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము మాటలకు పరిమితమైంది తప్పితే చేతల్లో ఎక్కడ కూడా పని చేయడం లేదు. మేము పథకాలు ఇస్తున్నాము అని చెప్పి ఉచిత పథకాలు అని చెప్పుకుంటూ పథకాల పేరుతోని అవి ఓపెనింగ్ల పేరుతోని కాలం ఎల్లబు ఎవలదిస్తూ ఉన్నారు. కానీ ఇలా రైతులు పండించినటువంటి పంటను గిట్టుబాటు ధరతో కొనేటువంటి పరిస్థితి లేదు. మరి ఇలా ప్రభుత్వం కనుక ఈ పొద్దున కనుక కొనుగోలు చేయకుంటే మరి ద మధ్యవర్తి మధ్యదళరి కాచుకొని కూర్చున్నాడు. ఎప్పుడెప్పుడు రైతులు మా దగ్గరికి వస్తారా, మేము అడిగినటువంటి ధర ఇస్తారా, ఇరవై ఐదు వందలకో మూడు వేలకో ఇస్తే మేము కొనుగోలు చేసుకుంటాము అని చెప్పి మధ్య దళారు చూస్తూ ఉన్నాడు. రైతుని మరి అప్పిచ్చినటువంటి సావుకారి ఓ పక్క ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఏమయ్యా రైతు నా డబ్బులు కట్టు అని చెప్పి. మరి ఇక్కడ అమ్ముకోలేక, పైసలు తెచ్చుకున్న దగ్గర కట్టలేక, పెట్టుబడికి పైసలు ఇయ్యలేక రైతు బిక్కు బిక్కుమంటుంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము చల్లగా వ్యాన్ల కింద కూర్చొని ఉచిత పథకాల పేరుతోని గత ప్రభుత్వం ఈ పని చేసింది, నా ప్రభుత్వం ఇది చేస్తుంది, మేము ఇది చేస్తున్నామని చెప్పుకుంటున్నారు తప్పితే ఇవాళ ఇక్కడ సమస్య సృష్టించింది ఎవరు, ఈ సమస్యకు పరిష్కారం చూపాల్సింది ఎవరు, మరి సమస్య ఇక్కడ కొనుగోలు చేయాల్సింది ఎవరు, మరి ధాన్యాన్ని గత ప్రభుత్వమే కొనాలన్నా, మరి ఎందుకు ఇట్లాంటి సమస్యలు సృష్టిస్తావురు, ఎందుకు ఈ రైతులకు ఇబ్బంది పెడతావురు అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు ఏమంటా ఉన్నారు కొంతమంది మంత్రులు, మరి బీఆర్ఎస్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇలా ప్రకృతితోని రాజకీయం చేస్తూ ఉన్నారు. ప్రకృతితో రాజకీయం చేసేది ఎవరు? సమస్య మీ మీ సమస్య మీరే సృష్టించుకుంటున్నారు. రైతులకు మీరు ఏం చేసారు? బోనస్ ఇస్తామన్నారు. బోనస్ దేవుడు ఎరుగు కానీ కొనుగోలు చేయడమే లేదు అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మీరు తక్షణమే ఇది కొనుగోలు చేపట్టకుంటే మరి ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరుగుతుంది. రైతులకు ఇబ్బంది కనుక జరిగితే ఇడిచిపెట్టేటువంటి పరిస్థితి లేదు. ఒక్కరిని కూడా ఏ అధికారిని కూడా రోడ్లు ఎక్కనీయము, ఆఫీసులలో ఉండనీయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము.
రోడ్డు రోడ్ రోడ్డు ఎక్కుతాం.
జై తెలంగాణ.
రోడ్డు.